యో రా, నీకు తెలుసురా ఎక్కడ కూర్చుండేది.
అదే మౌలానే చెప్పి మౌలానే చెప్పిండట, చంద్రబాబు బ్యాక్ సైడ్ కూర్చుంటే ఫోటో వస్తుంది మామూలు.
నిన్న అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి చెంపపెట్టుగా వీళ్ళు అప్పీలు పోయిన కేసును కొట్టేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు మీద అక్రమ కేసుల్లో ఒకటైన ఇంటర్ ఇన్నర్ రింగ్ రోడ్డు కేసును జగన్ రెడ్డి ప్రభుత్వం అప్పీల్ చేస్తే హైకోర్టు దాని మీద బెయిల్ మీద అది కొట్టివేస్తూ దీంట్లో ఉన్న ముద్దాయిలకందరూ కూడా బెయిల్ ఇచ్చినప్పుడు ఈయన ఎందుకుగాను ఇవ్వకూడదు అని చెప్పి ఒక చెంపపెట్టుగా సు సుప్రీంకోర్టు చెప్పడము, ఈ ప్రభుత్వాన్ని సిగ్గు శరం ఉంటే ఇప్పటికే రాజీనామా చేసి ఉండాలి. గతంలో మనం చూసాం కొన్ని ప్రభుత్వాల్లో, అప్పుడు జనార్దన్ రెడ్డి అయితేనేమి, సంజీవ్ రెడ్డి గారు అయితేనేమి, ఒక కేసు హైకోర్టులో కొట్టేస్తే ఇమ్మీడియట్గా రాజీనామా చేశారు. ఈ దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి ప్రజా డబ్బు దుర్వినియోగం దుర్వినియోగం చేస్తూ ప్రతి కేసు కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన దాని మీద అప్పీలు పోవడము, అక్కడ చెంపబెట్టు పెట్టడము జరుగుతూ ఉంది. సుప్రీంకోర్టులో కూడా వాళ్ళకు కూడా అర్థమైంది, ఈ ప్రభుత్వం ప్రజా డబ్బు దుర్వినియోగం చేస్తూ ఉంది, ప్రతిపక్షాల మీద తప్పుడు కేసులు పెడుతుంది. ముఖ్యంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టి దాదాపు యాభై మూడు రోజులు అరెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకే కాదు దేశ ప్రజలకందరూ కూడా తెలిసింది. కాబట్టి ఇటువంటి చర్యలను అందరూ కూడా ఖండించాలి. ఈ దినం సుప్రీంకోర్టులో స్పష్టంగా చెప్పింది, ఇటువంటి కేసులు పదహారు పద పదిహేడు ఏ వర్తిస్తుందా అని వాళ్ళకే అనుమానం వచ్చింది. ప్రతిదీ కూడా ఏదో ఒకటి లొసుగు తీసుకొని ప్రతిపక్ష నాయకుని మీద కేసు పెట్టి ఏదో విధంగా అరెస్ట్ చేయాలని ఒక ప్రయత్నంలో భాగంగానే ఆయన చేస్తూ వస్తున్నాడు. అయితే అత్యున్నత న్యాయస్థానం అన్నీ కూడా కొట్టేయడం జరిగింది. అదేవిధంగా జగన్ రెడ్డి ఎన్ని కుట్రలు చేసినా సరే రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు వెంట ఉన్నారు. ఈరోజు చూస్తున్నాం, రా కదిలిరా సభలకు జనము ఎంతమంది వస్తున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి సభలకు జనము తరలిస్తున్నారు. వాళ్ళు గతంలో మనం చూసాం, పాత రోజుల్లో అప్పుడు భూముల్లో కయ్యలుగా విభజిస్తే మనుషులను కయ్యలుగా విభజిస్తున్నారు. మేము మాకు వచ్చే జనాన్ని మనం కంట్రోల్ చేయాలని ఎంతో ప్రయత్నం చేస్తున్నాం, అయినా కూడా మీద పడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి జనం తరలించిన జనం బయటికి పోతా ఉంటే అడ్డుకోవాలని, బయటికి పోనీకుండా ఉండండి ఉండండి చెప్పి ఒక పక్క పోలీసులు, ఒక పక్క సచివాలయం సిబ్బంది ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లోనే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి టోటల్గా ప్రజల్లో ఫెయిల్ అయినాడు అని చెప్పి. అదేవిధంగా ప్రభుత్వ ప్రభుత్వ వైఫల్యాలను గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా అనే నినాదంతో దాదాపు రాష్ట్రమంతా కూడా తిరుగుతూ ఈ వై ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజలకు తెలియజేస్తున్నాడు. ఆయన ఎన్నో చెప్పాడు. గతంలో మేము అన్నా క్యాంటీన్ పెట్టాం, అదేవిధంగా చంద్రన్న బీమా పెట్టాం, అదేవిధంగా ఫారెన్ చదువులకు పంపించాం. కానీ ఈ దుర్మార్గుడు అవన్నీ కూడా తీసేయడం జరిగింది. దాదాపు నూరు పథకాలను రద్దు రద్దు చేశాడు. కాపులకైతే అదనం నేను ఐదు వేలు పదివేలు ఇస్తాను, పది లక్షలు ఇస్తా, పది కోట్లు ఇస్తా అన్నాడు. ఈ దినం ఒక రూపాయిలే. ఈ దినం అందరికీ ఇచ్చినట్లే బీసీలకు కాపులకు అందరికీ కూడా మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు రా కదిలిరా సభల్లో క్లుప్తంగా ప్రజలకు తెలియజేస్తున్నాడు. అయితే ఈ దుర్మార్గుడు ఏదో ఒక విధంగా ప్రజలను ఆకట్టుకోవాలని చెప్పి తప్పుడు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము టీడీపీ కూడా మేము ఆరు హామీలు ఇవ్వడం జరిగింది. మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది. బీసీలకు ప్రత్యేక ప్రత్యేక రక్షణ చట్టం కూడా కల్పిస్తామని చెప్పాం. నిరు నిరుద్యోగులకు వాళ్ళకు కూడా నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మహిళలైతే ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది కూడా పదహైదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామని, గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం మూడు ఫ్రీగా ఇస్తామని, ఈ విధంగా ఎన్నో హామీలు మేము ఇచ్చాం. ఆరు హామీలు కూడా తప్పకుండా మా నాయకుడు అయితేనేమి, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ అందరం కలిసి దాన్ని నెరవేరుస్తాం. ఇంకా జనసేన వాళ్ళు కూడా ఒక నాలుగు హామీలు తయారు చేశారు. అవి కూడా త్వరలో రెండు కూడా కలిపి మేము ప్రజల్లోకి పోతామని చెప్పి కూడా తెలియజేశాం. అదేవిధంగా ఈ దినం వైసీపీలో చూస్తున్నాం. గతంలో ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు చూసాం, కానీ వైసీపీలో ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అది కూడా ఎస్సీలు మాత్రమే, బీసీలు మాత్రమే, ఓసీలు జోలికి పోవడం లే. ఈ దినం ఆ వాళ్ళ పార్టీలో ఉండే నాయకులే రాజీనామాలు చేసి బయటకు వస్తున్నారు. ఎంత దుర్మార్గం అని చెప్తే అంత దుర్మార్గం ఉంది. KADAPA జిల్లాలోనే రామచంద్రయ్య గారు కూడా అటువంటి పార్టీలో మేము ఉండలేం, మాలాంటి వాళ్ళు ఆ పార్టీలో ఉండేదానికి ఈ ప్రజలు కూడా హర్షించరు. కాబట్టి మేము కూడా జగన్మోహన్ చెప్తున్నాం, నీ ప్రవర్తన మార్చుకోవాలి, ఒక నియంతలాగా ప్ర ప్రవర్తిస్తున్నామని చెప్పి అందరూ కూడా ఆ పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా ఈ దినం అసంతృప్తితో బయటకు వస్తున్నారు. అదేవిధంగా ఈ దినం ఆ విధంగా బయటకు వస్తూ ఈ రాష్ట్రంలో ప్రజలు బై బై చెప్పే రోజులు దగ్గర వచ్చాయి. జగన్మోహన్ రెడ్డిగా ఎంచుకో రోజులే నీకు నీ పరివారానికి తప్పకుండా ఇంటికి పంపిస్తారు. ఎందుకంటే నువ్వు కొంతమందిని నలుగురిని మాత్రం పెట్టుకున్నావు. సుబ్బారెడ్డి అనే వ్యక్తి వ్యక్తి మీ చిన్నాయన, ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం అప అపవిత్రం చేసి వచ్చిన వ్యక్తి. ఆయన రాజ్యసభ ఇయ్యాలనో ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి ఆయన ఒకడు. అదేవిధంగా మొదటి నుంచి కూడా ఎంపీ, రాజ్యసభ ఎంపీ ఆయన కూడా ఏ విధంగా ప్రజలు దోచుకొని ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్నాడు. ఇటువంటి వాళ్ళు దొంగలు నీకు అడ్వైజర్లుగా ఉన్నారు. నీకు చెంచాలు పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని పరిపాలించుంటే కాదు అది. మాకు ప్రజలందరూ కూడా ఈ దినం ఐదు కోట్ల మంది ఆంధ్రులు కూడా తెలుగుదేశం రావాలి, తెలుగుదేశం వస్తుంది అని చెప్పి నినాదంతో ఉన్నారు. కాబట్టి సుప్రీంకోర్టు ఈ న్యాయస్థానాలు ఇచ్చిన దాంట్లకు తల ఒగ్గి నువ్వు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.